జనవరి 25 గురువారం 2024వ సంవత్సరం అత్యంత విశిష్టమైన పుష్య పౌర్ణమి. ఈ పుష్య పౌర్ణమిని మహాపౌష్య అని పిలుస్తారు. ఈ పుష్యమి నక్షత్రం గురువారంతో కలిసి వచ్చింది. ఇలా రావడం చాలా అరుదు. గురువారం పుష్యమి నక్షత్రం వస్తే దానిని గురుపుష్య యోగము అంటారు. ఇలా పుష్య పౌర్ణమి రోజు ఇలా యోగం రావడం వల్ల ఈ రోజుకు మరింత విశేషత పెరిగింది. మరి ఎంతో విశేషమైన ఈరోజు ఈ చెట్టు కొమ్మను తెచ్చి ఇంట్లో పెట్టుకుంటే చాలు, ఆర్థిక ఇబ్బందులు, ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, వివాహ సమస్యలు తొలగిపోతాయి. లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. మరి ఎంతో విశేషమైన ఈ పుష్య పౌర్ణమి రోజు, గురుపుష్య యోగం ఉన్న ఈ విశేషమైన రోజు ఏ చెట్టు కొమ్మను తెచ్చి ఇంట్లో పెట్టుకోవాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. జనవరి 25న పుష్య పౌర్ణమి వచ్చింది. అలాగే గురుపుష్య యోగం కూడా. పుష్యమాసం అంటేనే శని భగవానుడికి ఇష్టమైన మాసం. ఈరోజు చంద్రుడితో పాటు లక్ష్మీనారాయణని పూజిస్తే విశేషమైన పుణ్యఫలం దక్కుతుంది. ఈ పుష్య పౌర్ణమిని శాకంబరీ పౌర్ణిమ అని కూడా పిలుస్తారు. ఈ రోజున తెల్లవారుజామునే లేచి గంగా నదిలో లేదా ప్రవహించే నీటిలో స్నానం చేయడం వల్ల సకల పాపాలు తొలగిపోతాయట. శుభ్రమైన బట్టలు కట్టుకుని ఉపవాస వ్రతాన్ని ఆరంభించి తరువాత సింధూరం, ఎర్రని దారం, పసుపు రంగు పువ్వులు, పళ్ళు, తీపి పదార్థాలు, పంచామృతాలతో లక్ష్మీనారాయణలు పూజించాలి. శ్రీహరి భజన చెయ్యాలి. గురువారం రోజు పుష్య పూర్ణిమ వచ్చింది. ఈరోజు నవగ్రహ ఆలయానికి వెళ్ళి పూజ చేయాలి. శనిదేవుడికి నువ్వుల నూనె సమర్పించాలి. ఎవరైతే శనిదేవుడికి తైలాభిషేకం చేస్తారో వారు జీవితంలో శనిబాధలు అనేవే ఉండవట. అదేవిధంగా ఉప్పు రాసిన జమ్మి ఆకులు శని భగవానుడి దగ్గర ఉంచి నమస్కారం చేసుకోవాలి. అదేవిధంగా గుప్పెడు నల్ల నువ్వులను శని విగ్రహం వద్ద పెట్టాలి. ఈరోజు చేసే పూజతో మరుజన్మలోనూ సంపద, శాంతి, శ్రేయస్సు లభిస్తుందట. ఈరోజు గజలక్ష్మిని పూజించడం వల్ల దారిద్ర్యం తొలగిపోయి ఐశ్వర్యం చేకూరుతుంది. ఈరోజు గజలక్ష్మీ మాతను స్మరిస్తూ ఓం శ్రీ హ్రీ క్లీం గజలక్ష్మి నమః అనే మంత్రాన్ని 108 సార్లు స్మరించాలి. ఎంతో విశేషమైన ఈ పుష్య పౌర్ణమి రోజున అర్ధరాత్రి సమయంలో అష్టలక్ష్ముల పూజ చేయాలి. ఎంతో విశేషమైన ఈరోజు చీమలకు పిండిలో పంచదార కలిపి తినిపించడం వల్ల అన్ని పనుల్లోనూ మీకు విజయం కలుగుతుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం మొత్తం 27 నక్షత్రాలలో 8వ స్థానంలో పుష్యమి నక్షత్రం ఉంది.
ఎంతో విశేషమైన ఈ గురుపుష్య యోగ సమయంలో ఏదైనా కొత్త పనులు ప్రారంభించడం చాలా శుభప్రదం. ఈ యోగంలో పసిడి అంటే బంగారం, వెండి వంటి వస్తువులు కొనుగోలు చేస్తే చాలా మంచిది. ఈ నక్షత్ర లోహం అంటే పుష్యమి నక్షత్రం యొక్క లోహం బంగారం కాబట్టి బంగారు ఆభరణాలు కొనుగోలు చేయడం ఈరోజు చేస్తే చాలా మంచిది. ఎవరైతే ఈరోజు ఈ చెట్టు కొమ్మను తెచ్చి మీ ఇంట్లో బీరువాలో పెట్టుకుంటారో అటువంటి వారికి లక్ష్మీదేవి కటాక్షం కలిగి అష్ట ఐశ్వర్యాలు, భోగ భాగ్యాలు కలుగుతాయి, దరిద్రం తొలగిపోతుంది. మరి ఎంతో యోగవంతమైన ఈరోజు ఏ చెట్టు వేరును తెచ్చి ఇంట్లో బీరువాలో పెట్టాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. గురువారం రోజు పుష్యమి నక్షత్రం రావడం ఒక అద్భుతమైన యోగం. దీన్నే గురుపుష్య యోగము అని పిలుస్తారు. అదేవిధంగా ఈరోజు పుష్య పౌర్ణమి కూడా కావడం ఈ రోజుకు మరింత విశిష్టత పెరిగింది. ధనం మూలం ఇదం జగత్ అన్నారు పెద్దలు. మనం ధనాన్ని ఎంత ఎక్కువగా దాచుకుంటే అంటే కూడబెట్టుకుంటే అంత కష్టాలు తక్కువగా ఉంటాయని మనం చెప్పుకోవచ్చు. మానసిక ప్రశాంతతను మనం డబ్బుతో కొనలేం. కానీ సమస్యలు రాకుండా ఉండడం కోసం మాత్రం డబ్బు అనేది చాలా అవసరం. కాబట్టి డబ్బులు సంపాదించడంతో పాటు ఎక్కువగా ఆకర్షించి మన దగ్గర డబ్బులు నిల్వ ఉండాలంటే కొన్ని పరిహారాలు తప్పకుండా పాటించాలి. ఈ పరిహారాలు పాటించడం వల్ల తప్పనిసరిగా ధనాదాయం పెరుగుతుంది, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది, ధనాకర్షణ పెరుగుతుంది. భగవంతుడి ప్రతిరూపమే ప్రకృతి. ఈ ప్రకృతి మనకు అనేక రకాలుగా ఉపయోగపడుతుంది. మన ఆరోగ్యాన్ని చక్కగా సరిదిద్దుకోవడానికి, ఆర్థిక ఇబ్బందులను తొలగించడానికి, ఆ ఇబ్బందుల్ని క్రమేపీ తగ్గించడానికి ప్రకృతి మనకు బాగా ఉపయోగపడుతుందని చెప్పుకోవాలి. ఎందుకంటే ప్రకృతిలో జరిగే ప్రతి చర్యకు కూడా మన యొక్క జీవితంపై ప్రభావాన్ని చూపిస్తుంది. నిజానికి చెప్పాలి అంటే మనకు ఋతువులు మారినా కూడా దాని ప్రకారం మన ఆరోగ్య పరిస్థితి కూడా మారుతుంది. ఈ విధంగా ప్రకృతికి మనకు విడదీయరాని సంబంధం ఉంది. పూర్వకాలంలో దేవతల రాజైన ఇంద్రుడు వృత్తాసురుడు అనే రాక్షసుణ్ణి చంపిన తర్వాత నముచి అనే రాక్షసుణ్ణి చంపడానికి అతనితో కపట స్నేహాన్ని చేస్తాడు. నముచి అనే రాక్షసుడు విశ్రాంతి తీసుకుంటూ ఉండగా ఇంద్రుడు నముచుడి తలను నరికేస్తాడు. ఆ తెగిన తల మిత్రద్రోహి మిత్రద్రోహి అని అరుస్తూ ఇంద్రుణ్ణి తరుముకొస్తూ ఉంటుంది. దానితో భయపడిపోయిన ఇంద్రుడు బృహస్పతిని సంప్రదించి ఒక యాగం చేసి నముచి తలబారి నుంచి తప్పించుకుంటాడు.
ఆ యాగమే రాజసూయ యాగంలోని ఒక భాగం. ఇందులో ఉత్తరేణి ధాన్యం వాడారు. ఆ ధాన్యం వాడి యాగం చేసిన ఇంద్రుడు నముచికి కనబడడు. అలా అపమార్గం పట్టించింది కాబట్టి ఈ మొక్కకు అపమార్గం సార్థక నామం అయ్యింది. వినాయక చవితి పూజలో అధినాయకుడికి ఇష్టమైన 21 పత్రాలలో ఈ ఉత్తరేణి ఒకటి. సకల రోగ నివారణగా పేర్కొంటూ ఈ మొక్కకు అత్యంత ప్రాధాన్యత ఆయుర్వేదంలో ఇవ్వబడింది. అమరాంతేసి కుటుంబానికి చెందిన ఈ మొక్క శాస్త్రీయ నామం అకిరాంతస్ ఆస్పరా. కాబట్టి ఎంతో విశేషమైన ఈ గురుపుష్య యోగంలో ఉత్తరేణి మొక్క దగ్గరకు వెళ్ళండి. ఈ మొక్క మనందరికీ తెలిసిందే. ఈ మొక్క ధనాకర్షణకు ఉపయోగపడుతుంది అంటే అందరూ ఆశ్చర్యపోతారు. కానీ ఇది 100కి 100% నిజం. మనం ధనాన్ని ఆకర్షించాలి అనుకున్నప్పుడు, ధనాన్ని అభివృద్ధి చెయ్యాలి అనుకున్నప్పుడు, వ్యాపారాన్ని అభివృద్ధి చెయ్యాలి అనుకున్నప్పుడు, ఉద్యోగంలో అభివృద్ధి కలిగి ధనాకర్షణ పెరగాలి అంటే ఈ మొక్క చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎంతో విశేషమైన ఈ గురుపుష్య యోగం రోజు మీరు ఏం చెయ్యాలి అంటే ఈ మొక్క వేరును ఇంటికి తెచ్చుకోవాలి. మనం ఏ రోజైతే ఈ మొక్క వేరును ఇంటికి తెచ్చుకోవాలి అనుకుంటున్నామో దానికి ముందు రోజు ఉత్తరేణి మొక్క దగ్గరకు వెళ్ళి ఆ మొక్కకు నమస్కారం చేసి, నేను ధనాకర్షణ పెరగడం కోసం నీ సహాయాన్ని కోరుకుంటున్నాను అని ఆ మొక్కకు చెప్పి, కాబట్టి నీవు నా సంకల్పాన్ని నెరవేర్చడంలో నాకు సహాయం చెయ్యి అని ఆ మొక్కకు చెప్పుకుని ఆ మొక్క మొదట్లో కొంచెం నీరు పోసి ఇంటికి వచ్చేయాలి. తర్వాత రోజు అంటే గురుపుష్య యోగం రోజు ఉదయమే తలారా స్నానం చేసి ఆ తర్వాత పసుపు కుంకుమ ఒక చెంబుడు నీళ్లు తీసుకుని ఆ చెట్టు దగ్గరకు వెళ్ళాలి. అక్కడికి వెళ్ళి ఆ చెంబుడో తీసుకెళ్లిన నీటిని మొక్క మొదట్లో పోసి పసుపు కుంకుమలు ఆ మొక్క మీద చల్లి నమస్కారం చేసుకుని ఉత్తరం వైపు తిరిగి ఉన్న వేరు మొక్కను తీయాలి. ఉత్తరేణి మొక్క ఉత్తరం వైపు తిరిగి ఉన్న వేరును తీయాలి. ఈ వేరును తీసుకున్న తర్వాత మనం చేయవలసింది ఏంటి అంటే ఆ చెట్టుకు నమస్కారం చేసుకుని ఇంటికి వచ్చేయాలి. అలా వచ్చాక పూజా గదిలో చక్కగా ఒక ఎర్రటి గుడ్డను పరుచుకుని ఆ పరిచిన గుడ్డలో ఉత్తరేణి వేరు మొక్కను కడిగి శుభ్రం చేసి, అంటే పసుపు నీళ్ళతో కడిగి శుభ్రం చేసి ఆ వేరు మొక్కను ఆ ఎర్రటి గుడ్డలో పెట్టాలి. అలా పెట్టాక అందులో కర్పూరం వేయండి. అదేవిధంగా కొంచెం సాంబ్రాణి, లవంగాలు, జాజికాయ, బిర్యానీ ఆకు వేయండి. ఇవన్నీ కూడా ధనాన్ని ఆకర్షించడంలో చాలా బాగా పనిచేస్తాయి. ఇవన్నీ కలపడం వల్ల మనకి ధనాకర్షణ బాగా పెరుగుతుంది. ఇలా అన్నీ వేసిన తర్వాత ఆ ఎర్రటి గుడ్డను మూటకట్టి దేవుడి గదిలో పూజా మందిరంలో పెట్టి చక్కగా ధూపాన్ని చూపించండి.
ఈ విధంగా ధూపం చూపించిన తర్వాత ఓం లక్ష్మీ నమో నమః అనే మంత్రాన్ని జపించి ఆ ధూపం చూపించిన మూటను తీసుకువెళ్ళి మీరు డబ్బును దాచే ప్రదేశంలో కానీ, వ్యాపార సంస్థల్లో కానీ, లేదా మీ ఇంట్లోని బీరువా లోపల కానీ పెట్టుకోండి. ఇలా పెట్టుకోవడం వల్ల ఏం జరుగుతుంది అంటే ధనాకర్షణ పెరుగుతుంది, వ్యాపార అభివృద్ధి చెందుతుంది, ఉద్యోగంలో ప్రమోషన్లు వస్తాయి. ఎక్కడైతే మీకు ధనం రాక అడ్డంకిగా ఉంటుందో అక్కడ ఇది పెట్టుకున్నారంటే మీకు ఆకర్షణ అనేది పెరుగుతూ ఉంటుంది. తద్వారా ధనాకర్షణ పెరుగుతుంది, మానసిక ప్రశాంతత నెలకొంటుంది, జీవితంలో ఎన్నో మార్పులు చోటు చేసుకుంటాయి. వ్యాపార సంస్థల్లో అయితే ఈ వేరును గుమ్మానికి కట్టుకోవడం వల్ల ధనాకర్షణ, జనాకర్షణ పెరుగుతుంది, మీ యొక్క వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. కాబట్టి ఎంతో విశేషమైన ఈ గురుపుష్య యోగం రోజు ఉత్తరేణి వేరుతో ఈ పరిహారాన్ని పాటించి సకల శుభాలను పొందండి. ఓం నమో నారాయణాయ. ఓం నమః శివాయ.